స్నేహితులందరికీ నమస్తే. మీరు చూస్తున్నది ఇది పదహారు ఫీట్ల నక్షదారి. ఇదే దారికి ఈ రోజైతే ఒక మంచి సైడ్ అండి. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం, రఘునాథపల్లి మండల కేంద్రానికి దగ్గరలో ఉన్న ఈ పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నాము. ఇది ప్రజెంట్ అయితే తెలంగాణ యాపిల్ తోట. ఇది మొత్తం ఈ తోట ఐదు ఎకరాలు ఉంటుందండి. మిగతా మొత్తం కొంత మొక్కజొన్న వేసిండు, కొంత తరి పొలం ఉంటుందండి. మొత్తం పదిహేను ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నట్టే చుట్టుపక్కల అన్ని వ్యవసాయ భూములే ఉంటాయి. ఈ రోడ్డు మన విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఇది మనకు ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతుందండి ఈ రోడ్డు. ఈ రోడ్డుకైతే మనకు సూపర్ సైడ్గా చెప్పుకోవచ్చు. అంటే ఈ పదిహేను ఎకరాలు ఒకరు కొనక కొనలేకపోతే ఇద్దరు ముగ్గురు తీసుకున్న రోడ్డు ఫేసింగ్ వస్తుందండి. మొత్తం రోడ్డుకే ఉంటుంది ఈ ల్యాండ్. దీనికి తెలంగాణ రాష్ట్రం పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు ఇస్తున్నాయండి. ఈ ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో మాట్లాడుకోవచ్చు. రైతు చెప్తున్న ధర ప్రజెంట్ అయితే ఈ ఎకరానికి ముప్పై లక్షలు చెప్తున్నారండి. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో మీతో సిట్టింగ్ ఏర్పాటు చేస్తాం, మాట్లాడుకోవచ్చు. ఇంకేమైనా తగ్గితే తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ క్లియర్ టైటిల్ రైతు దగ్గర నుండి ల్యాండ్ అమ్మకానికి ఉన్నది. ఇది రైతు బిట్టు కాబట్టి రైతుకు గతంలో వేసుకున్న హద్దులు మాత్రమే ఉన్నాయి. ఒకవేళ మనం ఈ ల్యాండ్ కొంటే రైతే దగ్గరుండి మనకు హద్దులు కూడా ఏర్పాటు చేసి కనీలు కూడా నాటిస్తారు, ఫినిషింగ్ చేపిస్తాడు. ఫ్రెండ్స్, ఇది వరంగల్ హైదరాబాద్ నేషనల్ రోడ్కు కేవలం ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. ఐదు కిలోమీటర్ దూరంలో ఒక నాలుగు కిలోమీటర్ వరకు బీటీ రోడ్డు ఉంటుంది. ఒక కిలోమీటర్ మాత్రం నక్ష రోడ్డు ఉంటుందండి. ఇందులో వాటర్ విషయానికి వస్తే ఇందులో మూడు బోర్లు ఉంటాయండి, ఒక బావి ఉంటుంది. వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకు పదిహేను ఎకరాల్లో ఏదైనా మామిడి తోట కానీ జామ తోట కానీ ఏ తోట పెట్టుకోవడానికి వాటర్కి మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనం పెట్టుకోవచ్చు. నేల విషయానికి వస్తే మాత్రం నేల మాత్రం ఎర్రమట్టి నేల. ఇందులో ఎలాంటి సందేహం లేదు, మనం వీడియోలో చూడ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. దీనికి హైదరాబాద్ నుండి మాత్రం నూట పది కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ మీదకి రావచ్చు. Okay friends, thank you.